నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
జియో నెంబర్ 1 విరుద్ధంగా నడుచుకుంటున్న పాఠశాలపై తక్షణమే సీల్ చేయాలని AISF నాగర్కర్నూల్ జిల్లా కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్ అన్నారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ పట్టణంలో వివిధ పాఠశాలల్లో పుస్తకాలు అమ్ముతున్నారని పక్కా సమాచారంతో SUNSHINE స్కూల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే జియో నెంబర్ 1 ప్రకారంగా పుస్తకాలు కానీ టైబెల్ట్లు కానీ అమ్మితే చట్టరీత్యా నేరం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడుపుతున్న పాఠశాలలు ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి ఈ యొక్క స్కూల్స్ను సీల్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఏ ఒక్క స్కూల్ అయినా, కొల్లాపూర్ పట్టణమైనా, నాగర్కర్నూల్ జిల్లాలైనా, ఏ ఒక్క స్కూల్ అయినా పాఠ్య పుస్తకాలు కానీ టై బెల్ట్ కానీ అమ్మితే మాత్రం AISF కార్యకర్తలుగా AISF రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా AISF దేశవ్యాప్తంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కానీ నాగర్కర్నూల్ జిల్లాలో కానీ దాడులు చేస్తామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే జియో నెంబర్కి ఎప్పుడైతే విరుద్ధంగా మీరు నడుచుకుంటున్నారో అప్పుడే మీ యొక్క వ్యాపారాలు అన్నీ బయటపడుతున్నాయి. కాబట్టి తక్షణమే స్పందించి ఇక్కడ ఉన్నత అధికారులు ఆ యొక్క స్కూల్ని సీల్ చేయాలని కోరుతూ, అదేవిధంగా వివిధ స్కూల్స్ కూడా ఒకసారి తనిఖీలు చేయాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు చదువుకోవాలంటే అంతంత ఫీజులు పెట్టి చదువుకోవాలంటే ఆడికే కష్టమవుతుంది. ఇంకా పుస్తకాలు టైబెల్ట్లు అని చెప్పి వాళ్ళతోటి వివిధ పైసలు రక్తాలు పిండి పైసలు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఇటు విషయంపై ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే స్కూల్ని సీల్ చేయాలని కోరుతున్నాం. అఖిల భారత విద్యార్థి సమైక్యగా నాగర్కర్నూల్ జిల్లా కార్యదర్శిగా ఎంతవరకైనా తెగిస్తాము, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని తెలియజేస్తూ.